Hello everyone, ఏంటి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు నా చిన్ని కల నెరవేరబోతుంది. నా చిన్ని కల ఏంటి అంటే నా సొంతంగా ఒక మంచి కార్ కొనుక్కోవడం. కార్ కొనుక్కోవడం ఈజీనే, కానీ నేను అనుకున్న బడ్జెట్లో అన్ని ఫీచర్స్తో కార్ రావాలంటే చాలా కష్టం. అయితే నిన్ననే నా ఫ్రెండ్ చెప్పింది, ఒక కొత్త బెంజ్ కార్ లాంచ్ అయింది, నీ బడ్జెట్లోనే ఉంది అన్నది. నా బడ్జెట్లో బెంజ్ కార్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును ఎనిమిది లక్షలు టు పదకొండు లక్షల్లోనే నీకు మంచి ఫీచర్స్ ఉన్న బెంజ్ కార్ రిలీజ్ అయింది, నేను చూపిస్తాను పదా అన్నది. సరే నేనైతే వచ్చేసాను, నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ రండి. ఇదే అండి నా చిన్ని కల. ఏంటి బెంజ్ అని చెప్పి స్విఫ్ట్ డిజైర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, నేను ఒకసారి ఫీచర్స్ చెప్తాను. ఫీచర్స్ చెప్పిన తర్వాత దీన్ని బెంజ్ అనాలా అనకూడదా మీరే చెప్పండి. అందరూ కూడా స్విఫ్ట్ డిజైర్ అనేసరికి వీక్ అంటారు కదా సేఫ్టీలో, కానీ ఈ కార్లో చూసుకున్నట్లయితే సేఫ్టీలో ఫైవ్ స్టార్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పండి, దీన్ని బెంజ్ అనాలా వద్దా? మనం బెంజ్ కొనాలంటే కోటి రూపాయల వరకు పెట్టాలి, కానీ ఇది కొనాలంటే జస్ట్ పది లక్షలు చాలు. ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి, చాలా చెప్పాలి మీతో, లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. సో మనం సేఫ్టీ అనగానే ఫస్ట్ డెఫినెట్గా కార్లో ఎన్ని ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయని చెక్ చేసుకుంటాము. మనం ఇంతకు ముందు కార్స్లో చూసుకున్నట్లయితే బేసిక్ నుండి మనకి టూ ఫోర్ సిక్స్ అలా ఉండేవి, కానీ ఈ మోడల్స్లో మనం చూసుకున్నట్లయితే బేస్ వేరియంటే మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్తో స్టార్ట్ అవుతుంది. సో if in case ఏదన్నా మనకి యాక్సిడెంట్స్ జరిగినా సరే లోపల పర్సన్ చాలా సేఫ్గా ఉంటారు, ఎటువంటి ప్రాబ్లం రాదు. మరి ఇన్ని ఫీచర్స్ ఉన్న తర్వాత దీన్ని బెంజ్ కార్ అనుకున్న ఇంకే కార్ అంటాము, మిడిల్ క్లాస్ బెంజ్ అనొచ్చు I guess. Yes, so లోపలికి వెళ్ళి కూర్చుందాం ఫస్ట్.
టాడా, డిజైర్లో సన్ రూఫ్ ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు కదా మీరు? ఎస్, అతి తక్కువ ప్రైస్లోనే మనకి రూఫ్ టాప్ కూడా ఉంది ఈ కార్లో. చాలా మంది ఫ్యామిలీస్ సన్ రూఫ్ కావాలని అనుకుంటారు, కానీ వాళ్ళ బడ్జెట్ అయితే సన్ రూఫ్ ఎఫోర్డ్ చేసేలా ఉండదు. చాలా ప్రీమియం కార్స్లోని అండ్ చాలా హై బడ్జెట్ కార్స్లో ఈ ఫీచర్ అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే పిల్లలందరికీ కూడా ఇక్కడ ఆడుకోవడం చాలా ఇష్టం కదా. గర్ల్ ఫ్రెండ్స్ని తీసుకెళ్లాలన్నా సరే ఇలా సన్ రూఫ్ కావాలనుకుంటాము. లాంగ్ డ్రైవ్స్కి కానీ ఆర్ ఎక్కడికైనా దూరం వెళ్ళినప్పుడు కానీ చాలా బాగుంటుంది, మంచిగా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. కానీ ప్రీమియం కార్స్లోని ఈ ఫీచర్ ఉండడం వల్ల చాలా మంది ఎఫోర్డ్ చేయలేకపోతున్నారు అనేసి మనకి తక్కువ బడ్జెట్లోనే ఈ ఫీచర్ కూడా ఇచ్చారు. ఈ కార్ సెలెక్ట్ చేయడానికి one of the main reason ఇది. సో ఇక్కడ ఎలోవేస్ చూసుకున్నట్లయితే మనకి ఓల్డ్ మోడల్స్తో చూసుకున్నట్లయితే ఇది చాలా ప్రీమియంగా ఇచ్చారు. సో మొత్తం అంతా ఈ లుక్కే మారిపోయింది. అండ్ మనం ఇదంతా చూసుకున్నట్లయితే ఎలోవేస్ ప్రీ సైజ్ కట్ అనేది రావడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైర్కి గ్లోబల్ క్యాప్ రేటింగ్ మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది. అందరూ కూడా డిజైర్ కార్స్ అనగానే సేఫ్టీ ఉండదు అంటారు కదా, ఇప్పుడు మీరు ఇంకొక కార్ని తీసుకొచ్చి గుద్దినా సరే లోపల ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అవ్వదు, కారుకు కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. చిన్న చిన్న స్క్రాచెస్ పడతాయి, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా డిజైన్ చేశారు. మీరు యాడ్స్లో కూడా చూసుకున్నట్లయితే ముందు నుండి ఒక కారు, వెనక నుండి ఒక కారు వచ్చి గుద్దుతూ ఉంటుంది. బట్ ఇక్కడ కార్కి మాత్రం ఏం కాదు, ఎందుకంటే టెస్ట్స్ అన్ని ప్రూవ్ అయిన తర్వాతనే ఇది ఇంత స్ట్రాంగ్గా ఉంది అని మనం చెప్తున్నాం. సో ఇందాక నేను త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అని చెప్పాను కదా. సో ఏ కార్ కన్నా మనం చూసుకున్నట్లయితే బేసిక్గా టూ కెమెరాస్ ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్, అవి కామన్. కానీ ఈ డిజైర్ కార్లో మాత్రం మనకి ఫోర్ కెమెరాస్ ఉన్నాయి. అది నేను చూపిస్తా. త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ ఉండేలాగా మనకి కెమెరాస్ అనేవి సెటప్ చేశారు. సో ఫస్ట్ కెమెరా వచ్చేసి మనకి హెడ్ దగ్గర ఇక్కడ ఇచ్చారు. అండ్ మనం హైదరాబాద్ ఇలాంటి మెయిన్ సిటీస్ చూసుకున్నామంటే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది, చాలా వెహికల్స్ అటు ఇటు ఉంటాయి. మనకి కెమెరాలో I mean sorry ఈ మిర్రర్లో కనిపించిన వెహికల్స్ కూడా పక్కన వెంటనే వచ్చేస్తుంటాయి కదా. సో పక్కన ఏ వెహికల్ ఉందో నియరెస్ట్ వెహికల్ని కూడా చూసే విధంగా డ్రైవింగ్ ఎవరైతే చేస్తారో డ్రైవర్ చాలా కంఫర్ట్ ఉండే విధంగా మనకి సైడ్ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాక్ కెమెరా కూడా చూద్దాం రండి. ఇంకో కెమెరా వచ్చేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి బేసిక్గా కార్స్ అనగానే ఫ్రంట్ బ్యాక్ కెమెరాస్ కామనే ఉంటాయి, బట్ సైడ్ కెమెరాస్ కూడా మెయిన్ ఏంటి అంటే సో మనలాంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో పార్కింగ్ అనేది చాలా మందికి చేయడం రాదు. నడిపేమంటే నడిపేస్తాం, కానీ పార్కింగ్ అంటే అది పెద్ద తంట. సో అలాంటి ప్రాబ్లం ఉండకుండా సైడ్స్ కూడా చూసుకుని ఈజీగా పార్కింగ్ చేసే విధంగా మనకి three sixty degree camera view point అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మన అమ్మాయిలు కూడా ఈజీగా డ్రైవ్ చేసేయచ్చు అండ్ చాలా కంఫర్ట్గా డ్రైవ్ చేయొచ్చు. యా సో మనకి ఇంజన్ చూసుకున్నట్లయితే Z series three cylinder engine అయితే ఉందండి. ఇందులో మనకి మాన్యువల్ గేర్, ఆటోమేటిక్ గేర్ రెండు కూడా ఉన్నాయి. మాన్యువల్ కామన్ గా ఉంటుంది, బట్ డ్రైవింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు ఎవరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, డ్రైవింగ్ సరిగ్గా రాని వాళ్ళ కోసం ఆటోమేటిక్ గేర్ కూడా ఉంది. సో ఏంటంటే మనకి మైలేజ్ లో చూసుకున్నట్లయితే ట్వంటీ ఒక లీటర్ పెట్రోల్ వేసామంటే మనకి మాన్యువల్లో ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ ఆటోమేటిక్ లో చూసుకున్నామంటే ఒక లీటర్ పెట్రోల్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సిఎన్జి చూసుకున్నట్లయితే మనకి థర్టీ త్రీ కిలోమీటర్స్ వస్తుంది. చాలా బెటర్. సో చాలా దూరం వెళ్ళిపోవచ్చు మనం. సో మనం ఈ మోడల్లో చూసుకున్నామంటే డీజిల్ లేదు, ఓన్లీ పెట్రోల్ మాత్రమే. నాకు తెలిసి twenty twenty four twenty twenty five తర్వాత డీజిల్ అన్నీ ఆగిపోతాయి. సో డీజిల్ అయితే కొనకండి మీరు. ఇది పెట్రోల్ మోడల్ వచ్చింది మనకి. ఇంకా ఫ్యూయల్ కెపాసిటీ చూసుకున్నట్లయితే థర్టీ త్రీ లీటర్స్ వరకు ఫ్యూయల్ కెపాసిటీ అయితే ఉంది. చాలా లాంగ్ రైడ్ చేయొచ్చు నాకు తెలిసి. ఎస్, డిక్కీ స్పేస్ కూడా చూసేద్దాము. వా, డిక్కీ స్పేస్ కూడా చాలా పెరిగింది ఓల్డ్ డిజైన్స్ తో కంపేర్ చేస్తే. మొత్తం థర్టీ సెవెన్ లీటర్స్ వరకు డిక్కీ స్పేస్ అయితే ఇచ్చారు. సో నాలాంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో చాలా లగేజ్ ఉంటుంది, చిన్న చిన్న ఈవెంట్స్ కూడా చాలా ఎక్కువ లగేజ్ తీసుకెళ్తాం కాబట్టి ఈ స్పేస్ అయితే చాలా సఫిషియెంట్ గా ఉంటుంది లాంగ్ డ్రైవ్స్ కి కానీ, ఏదన్నా వెకేషన్ ట్రిప్స్ కి వెళ్ళినప్పుడు కానీ. ఒక పెద్ద ఫ్యామిలీ ఎక్కడికన్నా వెకేషన్ కి వెళ్తున్నారు, ఒక సిక్స్ టు ఎయిట్ మెంబర్స్ అంటే వాళ్ళ లగేజ్ అంతా సరిపోయే విధంగా మనకి డిక్కీ స్పేస్ అయితే వచ్చింది. మొత్తం thirty seven litres dickey space అయితే వచ్చింది. అంటే మనం డిక్కీ స్పేస్ ని లీటర్స్ లో చెప్తాం కాబట్టి. సో యా, ఒక బిగ్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లగేజ్ అంతా సెట్ అయ్యే విధంగా చాలా బిగ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక మంచి అడ్వాంటేజ్. సో పాత డిజైర్ కార్స్ తో చూసుకుంటే మనము ఇక్కడ వచ్చేసి ఫోర్ లీటర్స్ వరకు మనకి డిక్కీ స్పేస్ అయితే ఎలాబరేట్ చేశారు. లగేజ్ స్పేస్ గురించి బాగానే చెప్పారు. మరి అంత లగేజ్ పెట్టిన తర్వాత కింద సస్పెన్షన్ తక్కువ ఉంటే కింద ఘాట్ రోడ్స్ వచ్చినా ఆర్ లేకపోతే ఏదన్నా బ్రేక్స్ వచ్చినా సరే కింద తగులుతుందని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇంత లగేజ్ మీరు పెట్టుకున్నా, ఎంతమంది లోపల కూర్చున్నా సరే సస్పెన్షన్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది ఓల్డ్ డిజైన్స్ తో కంపేర్ చేస్తే. మనకి ఈ డిజైర్ కి చూసుకున్నట్లయితే టెన్ ఎంఎం వరకు సస్పెన్షన్ ప్లే అనేది అయితే ఇంక్రీజ్ చేశారు. సో మనం ఏదైనా ఘాట్ రోడ్స్ లో వెళ్ళినా ఆర్ లేకపోతే పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్స్ వచ్చినా సరే మనకి కింద కార్ టచ్ అవ్వడం కానీ ఆర్ లేకపోతే స్క్రాచెస్ పడడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు. ఈ డిజైన్ కి మనం చూసుకున్నట్లయితే three D trinity tail lights అనేవి ఇచ్చారు. దీనివల్ల కంప్లీట్ లుక్ అంతా చేంజ్ అయిపోయింది. ఫ్రంట్ నుండి కార్స్ అందంగానే కనిపిస్తాయి, కానీ బ్యాక్ నుండి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. సో ఈ త్రీ డి ట్రినిటీ లైట్స్ చూసినట్లయితే మనకి కార్ లుక్ అంతా కూడా చేంజ్ చేస్తుంది వీటి వల్ల.
ఏవైతే పెద్ద బడ్జెట్ కార్స్ ఉంటాయో సేమ్ అలానే దీనికి ఇచ్చారు. సో కార్ చూడగానే ఒక ప్రీమియం కార్ రా ఇది అనే మాట అయితే డెఫినెట్ గా వస్తుంది. సో ఈ డిజైర్ మోడల్లో చూసుకున్నట్లయితే మనకి రేర్ స్పాయిలర్ కూడా ఫ్రీగా ఇచ్చారు. ఎందుకంటే మనకి వేరే కార్స్ లో చూసుకున్నట్లయితే ఈ రేర్ స్పాయిలర్ అనేది మనం సెపరేట్ గా పెట్టించుకోవాల్సి ఉంటుంది. బట్ మనకి ఇది కాంప్లిమెంటరీ అని అనుకోవచ్చు. అండ్ ఈ కర్వ్ ఏదైతే ఉందో ఈ కర్వ్ వల్ల కూడా కార్ కి చాలా మంచి లుక్ వచ్చింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వ్రాప్ అరౌండ్ క్రోమ్ కూడా వచ్చింది. ఇది కూడా కార్కి ఒక మంచి బ్యూటీ యాడ్ చేసింది, ఒక మంచి స్టీల్ లుక్ తో. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి యాంటీనా కూడా రావడం జరిగింది. ఇంతకు ముందు డిజైన్స్ లో మనం చూసుకున్నట్లయితే ఒక పెద్ద వైర్ లాగా వచ్చేది, అదంతా లుక్ అయితే బాగుండేది కాదు. బట్ ఈ యాంటీనా వల్ల మనకి సిగ్నల్ ప్రాబ్లం ఏది ఉండదు. లైక్ చాలా మంది వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేసే వాళ్ళు ఉంటారు, చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. Sorry, so work from home ఎవరైతే చేస్తున్నారో జర్నీలో కూడా ఈజీగా చేసుకునే విధంగా, అండ్ జర్నీలో వెళ్తున్నప్పుడు కాల్స్కి వాటికి సిగ్నల్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఈ యాంటీనా వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్గా సెటప్ చేశారు. ఎందుకంటే ఆ వైర్ ఏది లేకపోవడం వల్ల ఈ షార్క్ ఫెన్ యాంటీనా అనేది చాలా గుడ్ లుకింగ్తో ఉంది కార్ పైన చూడడానికి. సో ఓవర్ డిజైర్ కార్స్లో చూసుకున్నట్లయితే మనకి ఫోర్ సిలిండర్ కే సిరీస్ ఉండేది. ఇప్పుడు ఈ డిజైర్లో చూసుకున్నట్లయితే త్రీ సిలిండర్ జెడ్ సిరీస్ అనేది ఉంది. సో మీరు అనుకోవచ్చు ఫోర్ సిలిండర్ నుండి త్రీ సిలిండర్కి వచ్చేసింది ఏంటంటే పికప్ ఏమైనా తగ్గిపోయిందా అనేసి. లేదు, అటువంటి ప్రాబ్లం ఏం లేదు, పికప్ అంతా కూడా పర్ఫెక్ట్ గానే ఉంది. బట్ ఎందుకు ఫోర్ సిలిండర్ నుండి త్రీ సిలిండర్కి వచ్చింది అంటే కార్బన్ ఎమిషన్ ఏదైతే ఉందో దాన్ని రెడ్యూస్ చేయడానికి త్రీ సిలిండర్కి తీసుకొచ్చారు. సో దీనివల్ల మనం కార్బన్ ఎమిషన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రెడ్యూస్ చేయొచ్చు అంట. సో ఇంకా పవర్ అండ్ టార్క్ చూసుకున్నట్లయితే పవర్ వచ్చేసి సిక్స్టీ వన్ కిలో వాట్ ఉంది అండ్ టార్క్ వచ్చేసి triple one point seven newton meter వరకు ఉంది. సో సీట్ కంఫర్ట్ అయితే అమేజింగ్ ఉంది అండ్ సీట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది మనకి. సో స్క్రీన్ చూసుకున్నట్లయితే మనకి ఇంతకు ముందు సెవెన్ ఇంచ్ ఉండేది, ఇప్పుడు నైన్ ఇంచ్ చేశారు. Nine inch smart play pro plus ఇది వచ్చేసి. సో మనకి చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఒక మినీ టీవీ అనుకోండి, మినీ టీవీ లాగా టీవీ లాగా ఒక మినీ ట్యాబ్ లాగా ఉంది. సో అన్నీ కూడా టచ్ స్క్రీన్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. మనం ఫోన్ ఎంత ఈజీగా ఆపరేట్ చేస్తామో అంత ఈజీగా ఎఫ్ఎం కానివ్వండి అన్నీ కూడా చాలా యాక్సెసిబుల్గా ఉన్నాయి. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే టైర్ ప్రెజర్ మానిటరింగ్ కూడా ఉంది. సో మనం జనరల్గా సో టైర్లో ఫిల్ ఎయిర్ ఫిల్ అయి ఉందా లేదా అని చెక్ చేయాలంటే సో మనకి ఇలా ఆప్షన్స్లోకి వెళ్ళి ఇక్కడ టీపీఎంఎస్ ఉంది కదా, దాన్ని చెక్ చేసామంటే ఇదిగోండి. సో మనకి ఫ్రంట్ టైర్లో ఎంత గాలి ఉంది, బ్యాక్ టైర్లో ఎంత గాలి ఉంది, రైట్ టైర్లో ఎంత గాలి ఉంది అండ్ ఇదంతా కూడా మనకి సైడ్ మొత్తం ఫోర్ టైర్స్లోని కూడా ఎంత గాలి ఉందా అనేది మనకి తెలిసిపోద్ది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఫ్రంట్ టైర్స్, ఇది వచ్చేసి బ్యాక్ టైర్స్ అనమాట. లెఫ్ట్ అండ్ రైట్ టైర్స్ లో ఎంతెంత గాలి ఉందో ఒక్కో దాంట్లో అనేది ప్రతిదీ కూడా ఎంత డీటెయిలింగ్ గా ఇచ్చారు చూడండి మనకి.
సో మనకి ఏసీ చూసుకున్నట్లయితే నాకైతే మంచిగా నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే ఇందులో మనకి ఆటో క్లైమేట్ ఏసీ కూడా ఉంది. నాకు తెలిసి ఇది ఈ ఫీచర్ అనేది ఇప్పటివరకు ఏ కార్స్లో లేదు అనుకుంటా, నేను చూడలేదు మేబీ. సో ఇందులో ఏంటి అంటే మనకి ఆటో క్లైమేట్ ఏసీలో సో ఇప్పుడు ఏసీ అనేది ఎయిటీన్ డిగ్రీస్ వరకు వచ్చేసిందంటే మనకి బ్లో ఎయిర్ అనేది ఆటోమేటిక్గా అదే రెడ్యూస్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎయిటీన్లో ఉంది కాబట్టి మనం ఓపెన్ పెట్టుకున్నాం కాబట్టి అవ్వట్లేదు, బట్ అన్ని క్లోజ్లో ఉన్నప్పుడు మాత్రం ఇలా దాని అంతట అదే ఎయిటీన్ వచ్చిన తర్వాత దాని అంతట అదే కార్కి ఎంత అయితే కావాలో ఏసీ అలా మినిమైజ్ చేసుకుంటూ వచ్చేస్తుంది అనమాట. సో మనకి డాష్ బోర్డ్ కూడా చూసుకున్నట్లయితే చాలా క్లాసీగా ఇచ్చారు డాష్ బోర్డ్ కూడా. So two tone dash board అనేది మనకి రావడం జరిగిందండి. అండ్ వుడెన్ ఫినిషింగ్ తో ఇచ్చారు. సో మనకి ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా ఇంత చాలా బాగా వచ్చింది, స్పేస్ కూడా చాలా బాగుంది. సో మనం చాలా సార్లు బయటకు వెళ్ళినప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చార్జర్స్ మర్చిపోతుంటాం. కొన్నిసార్లు చార్జర్స్ ఉన్నా సరే వర్క్ అవ్వవు. సో అటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం చార్జర్స్ మర్చిపోయినా చార్జర్స్ వర్క్ అవ్వకపోయినా సరే ఇలా మనం ఛార్జ్ పెట్టేయచ్చు. ఎందుకంటే ఈ డిజైర్ కార్ లో మనకి వైర్లెస్ కనెక్షన్ అనేది ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ కనెక్షన్ అనేది ఇచ్చారు కాబట్టి సో ఇక మీదట అటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఎయిర్ ప్యాసింజర్స్ ఉన్నారంటే అక్కడ ఛార్జింగ్ పెట్టుకున్నారు, మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి అని అడగొచ్చు. సో మీరు కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు టూ. సో యూఎస్బి కనెక్షన్ చేసుకోవడానికి అండ్ సి పెట్టుకోవడానికి కూడా మనకి ఇలా టూ ఛార్జింగ్ పాయింట్స్ అనేవి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ డిజైర్లో వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ అవైలబిలిటీ ఉందండి. సో నాలాంటి బద్దకిస్తులు ఎవరన్నా ఉన్నారంటే జేబులో ఉన్న కీస్ తెచ్చి ఇలా పెట్టి ఇలా తిప్పడం ఎందుకు అనిపిస్తుంది. సో అందుకని ఈజీగా ఉండడానికి మనకి ఇక్కడ పుష్ స్టార్ట్ బటన్ కూడా ఇచ్చారు. సో మరొక అద్భుతమైన ఫీచర్ ఏంటంటే క్రూజ్ కంట్రోల్ ఉంది ఈ కార్లోను. సో చాలా మందికి పెద్దవాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా. And then for in case in case మీరు ఎగ్జాంపుల్ ఒక హైవేలో వెళ్తున్నారు, ఎయిటీ హండ్రెడ్ స్పీడ్లో వెళ్తున్నారు, తర్వాత మీరు ఇంక్రీజ్ చేయాలి రెడ్యూస్ చేయాలి అనుకుంటే సో ఇక్కడ ఆపరేట్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ మనం కార్ కాల్ పెట్టి యాక్సిలరేటర్ తొక్కి ఉంచి మళ్ళీ తీసి తొక్కి ఉంచి మళ్ళీ తీసి అలాంటి ప్రాబ్లం అవసరం లేదు. సో ఇక్కడ ఉంది కదా రెస్ట్ అండ్ సెట్ అనేసి, సో పైకంటే మనకి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అండ్ తక్కువ కిందకి అన్నామంటే మనకి స్పీడ్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది. సో ఇలా కూడా ఈజీగా డ్రైవ్ చేసేయచ్చు. ఇంకొక ఫీచర్ ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి మనకి ఐడియల్ స్టార్ట్ స్టాప్ బటన్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఏ అనేసి ఉంది కదా, ఇది ఇది వచ్చేసి మనకి ideal start stop button.
ఇది మనకి ఎక్కువ ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే సిగ్నల్స్లో ఉన్నప్పుడు సిక్స్టీ సెకండ్స్ లేకపోతే వన్ మినిట్ అని థర్టీ సెకండ్స్ అని ఇలా సిగ్నల్ ఉంటూ ఉంటుంది కదా, అప్పుడు ఎందుకు మన పెట్రోల్ని మనం ఎక్కువ వృధా చేసుకోవాలి అనేసి ఇక్కడ ఒక క్లిక్ ఇచ్చారంటే అది స్టార్ట్ అయినప్పుడు మనకి ఆగిపోతుంది అనమాట. సో తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మీరు జస్ట్ యాజ్ యూజువల్ యాక్సిలరేటర్ తొక్కారంటే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో మళ్ళీ కీ పెట్టి తిప్పి ఆర్ లేకపోతే ఈ పుషప్ బటన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మెయిన్గా పెట్రోల్ ఏదైతే ఉందో దాన్ని సేవ్ చేసుకోవడానికి అండ్ then ఈజీగా మనకి యాక్సెస్ చేయడానికి సిగ్నల్స్ దగ్గర ఈ ఆప్షన్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా ఫీచర్స్ కవర్ చేశాను. ఇంకా చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మనం చెప్పుకున్నామంటే ఈ రోజు గడవదు. బట్ సో మనకి ఫీచర్స్ చూసుకున్నట్లయితే లోపల సేఫ్టీ నుండి కార్ డిజైనింగ్ వరకు కూడా చాలా బాగున్నాయి. మనం సేఫ్టీ చూసుకున్నట్లయితే ముందు లోపల సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు, basic variant six air bags ఇచ్చారు. అండ్ చాలా స్ట్రాంగ్ గా డిజైన్ చేశారు కార్ ని కూడా. అండ్ ఇక్కడ కూడా మనకి సిక్స్ ఎల్ఈడి ల్యాంప్స్ అనేది వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే సన్ రూఫ్ అనేది ఇచ్చారు. ఎందుకంటే పిల్లలు కానీ ఆర్ లేకపోతే మీరు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ తో వెళ్ళినా సరే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది అండ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీస్ అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీస్ కి మెయిన్ కావాల్సింది డిక్కీ స్పేస్. డిక్కీ స్పేస్ అనేది థర్టీ సెవెన్ లీటర్స్ వరకు ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఎవరైనా పెద్ద ఫ్యామిలీస్ ఏదన్నా ఒక మంచి వెకేషన్ ట్రిప్ కి కానీ లాంగ్ రైడ్స్ కి కానీ వెళ్తున్నారంటే అందరి లగేజ్ కూడా ఈజీగా పట్టేస్తుంది అనమాట. సో అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ then ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే సీట్స్ కూడా చాలా కంఫర్టింగ్ ఉన్నాయి. ఇంజిన్ కూడా చూసుకున్నట్లయితే మనకి కే సిరీస్ నుండి జెడ్ సిరీస్ కి రావడం జరిగింది. అది మెయిన్ గా ఏంటి అంటే మనకి పొల్యూషన్ రెడ్యూస్ చేయాలనేసి. సో రిమైనింగ్ డిజైన్స్ తో కంపేర్ చేస్తే మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పొల్యూషన్ అనేది కూడా రెడ్యూస్ చేస్తున్నాము. అండ్ లోపల స్క్రీన్ కూడా మనకి సెవెన్ ఇంచెస్ నుండి నైన్ ఇంచెస్ వచ్చింది. అండ్ త్రీ సిక్స్టీ వ్యూ మనకి కెమెరాస్ అనేవి వచ్చాయి. సో ఫోర్ సైడ్స్ మనం కెమెరాస్ అనేవి చూడొచ్చు. అండ్ then parking అనేది చాలా ఈజీ అయిపోతుందండి. పార్కింగ్ అనేది ఒక పెద్ద సమస్య కార్ తోటి. సో పార్కింగ్ అనేది మనం చాలా ఈజీగా పెట్టొచ్చు ఈ త్రీ సిక్స్టీ కెమెరాస్ వల్ల. అండ్ then మనకి ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. సో లోపల కూడా చాలా కంఫర్టింగ్ ఉంది. స్క్రీన్ లో కూడా మనం చూసుకున్నట్లయితే సో టైర్ లో గాలి ఉందా లేదా అనేది కూడా స్క్రీన్ లోపలే మనం చూసుకోవచ్చు. అండ్ చార్జర్స్ కూడా చార్జర్స్ కూడా మనము వైర్స్ లేకుండానే కనెక్షన్ పెట్టుకోవచ్చు. And at a time three people charge పెట్టుకునేలాగా లోపల ఛార్జింగ్ అంతా సెట్ చేశారు. సో ఇన్ని ఫీచర్స్ ఉన్న తర్వాత దీన్ని బెంజ్ అనాలా లేకపోతే మరి డిజైర్ అనాలా మీరే చెప్పండి. నాకు తెలిసి ఇది ఒక middle class budget Benz car అనొచ్చు. ఎందుకంటే eight lakhs to ten lakhs లో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసలు నార్మల్ కార్సే రావట్లేదు. అండ్ ఇన్ని ఫీచర్స్ ఉంది, సన్ రూఫ్ ఉంది, మనకి వైర్లెస్ కనెక్షన్ ఉంది, త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ ఉంది. అండ్ వేరే కార్స్ లో లేని కొత్త కొత్త ఫీచర్స్ అన్ని కూడా ఈ కార్ లో ఉన్నాయి. సో చాలా పర్ఫెక్ట్ కార్. మనకి ఈ కార్ కొన్న తర్వాత బడ్జెట్ తెలియని వాళ్ళు ఎవరన్నా సరే ఒక సిక్స్టీ ల్యాక్స్ ఉంటది మామ అన్నం అయితే పక్కా అనమాట. సో మీరు మిడిల్ క్లాస్ అయ్యుండి మా కార్ మాత్రం బెంజ్ కార్ లా ఉండాలి అనుకుంటే ఇది మీ బెస్ట్ కార్.
కలర్సే కదా, మనం ఫోన్ నుండి కార్స్ వరకు మెయిన్ కలర్స్ చూసుకుంటాము. కొంతమందికి బ్లాక్ నచ్చరాదు, కొంతమందికి రెడ్ నచ్చదు. సో మీ కలర్స్ కావాల్సినట్టుగానే మెయిన్ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిక్స్ కలర్స్ అయితే పెట్టారు. సో కలర్స్ ఏంటంటే white, blue, black, grey, red and silver colours లో మనకి ఈ డిజైర్ మోడల్ అనేది అవైలబుల్ గా ఉంది. సో ఇప్పుడు చెప్పండి, ఇంత తక్కువ ప్రైస్ లో ఇన్ని కలర్స్ ఉండి ఇన్ని ఫీచర్స్ ఉంటే ఎవరైనా కొనుక్కున్నా ఉంటారా? నేనైతే ఫిక్స్ అయిపోయాను, కొంటే ఈ కారే కొనాలనేసి నేను వేరే ఆప్షన్ కూడా చూడదలుచుకోలేదు. సో మీరు కూడా తక్కువ ప్రైస్లో ఒక మంచి బెంజ్ కార్ లాంటి కార్ కొనాలి అనుకుంటే వెంటనే ఈ డిజైర్ అయితే బుక్ చేసుకోండి. సో మెయిన్ నేను ఈ కార్ ఫిక్స్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మెయిన్ బడ్జెట్. ఎందుకంటే ఎయిట్ టు లెవెన్ ల్యాక్స్లో ఇన్ని ఫీచర్స్ ఉన్న కార్ అయితే రాదు. సో నేను ఏదైతే మెయిన్ ఫీచర్స్ కావాలి అని కార్స్ వెతుకుతున్నానో నాకు కావాల్సిన ఫీచర్స్ కన్నా దానికి ట్రిపుల్ ఫీచర్స్ ఈ కార్లో ఉన్నాయి, అందుకనే నేను ఫిక్స్ అయ్యాను. సో మీరు కూడా కొంటే కొంటే ఏంటి, కొనుక్కోండి, ఈ కారే కొనుక్కోండి.